నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో బంగారం కొనుగోలు చేయాలనుకునే వారికి శుభవార్త. అలాగే ప్రస్తుతం కువైట్ దేశంలో మనం చూసుకుంటే బంగారం ధరలు భారీగా తగ్గాయి. దీనికి ప్రధాన కారణం అమెరికా మరియు చైనా మధ్య మనం చూసుకుంటే ఏదైతే తారీఫ్లు సుంకాలకు సంబంధించిన చర్చలు జరిగి అవి సఫలీకృతం కావడంతో అయితే ఈ యొక్క బంగారం ధరలు రోజు రోజుకు తగ్గుతూ వస్తూ ఉన్నాయి. మరోపక్క భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణ పరిస్థితులు తగ్గిపోవడంతో కూడా ఈ యొక్క బంగారం ధరలు తగ్గినట్లు వ్యాపార వర్గాలు వెల్లడిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం కువైట్లో భారతీయులు ఎక్కువగా కొనే 22 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర 29 దినార్ల 620 రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే 24 క్యారెట్ల బంగారం ధర 32 దినార్ల 300 ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే గతంలో మనం చూసుకుంటే 2-3 రోజుల కిందట కూడా 22 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర 32 దినార్లు 31 దినారు వరకు అయితే ఉండేది. ప్రస్తుతం గ్రాముకు మనం చూసుకుంటే 2-3 దినార్లు అయితే తగ్గుదల చూపిస్తూ ఉంది. కాబట్టి ఎవరైనా బంగారం కొనేవారు బంగారం తగ్గింది కాబట్టి ఇప్పుడు బంగారం కొనుగోలు చేసుకొని మీరైతే పెట్టుకోవచ్చు. అలాగే కువైట్ మరియు ఇండియా మధ్య బంగారం ధరల మధ్య తేడా మనం చూసుకుంటే దాదాపు 7,500 రూపాయల వరకు ఉంది 10 గ్రాముల బంగారం ధర మీద. ఇండియాలో మనం చూసుకుంటే దాదాపు 88,790 రూపాయలు అయితే 10 గ్రాముల 22 క్యారెట్ల బంగారం ధర మనం చూసుకుంటే. అలాగే కువైట్ బంగారం ఇండియన్ రూపీస్లో పోల్చి చూసుకుంటే 81,450 రూపాయలకైతే వస్తుంది. అంటే దాదాపు 7,500 రూపాయలు అయితే డిఫరెన్స్ వస్తూ ఉంది. కాబట్టి ఎవరైనా బంగారం కొనుగోలు చేయాలనుకున్న వారు ఇప్పుడే బంగారం కొనుగోలు చేయండి. ఎందుకంటే ఇన్ని రోజులు విపరీతంగా 35 దినార్ల వరకు కూడా బంగారం రేట్లు ఉన్నాయి కాబట్టి ప్రస్తుతం తగ్గుదల కనిపిస్తూ ఉంది. బంగారం కొనుగోలు చేసేవారు ఎక్కడైనా సరే కానీ మీరు బంగారం కొనుగోలు చేసే షాపులు మీకు నమ్మదగిన షాపులు అయితేనే కొనుగోలు చేయవలసిందిగా అయితే అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఎందుకంటే ఇటీవల కాలంలో వాణిజ్య పరిశ్రమల శాఖ అనుమతించని బంగారాన్ని కూడా కొన్ని బంగారు షాపులు అమ్ముతూ ఉన్నాయని చెప్పి అధికారులు గుర్తించారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.